లావోస్ దేశంలో one day bike trip. Hi friends, Vang Vieng అనే టౌన్ లో ఉన్నప్పుడు హాస్టల్లో బోర్ కొడితే ఊరి మీద తిరుగుదాం డిసైడ్ అయ్యి బయటకు వచ్చి చూస్తే అప్పుడే జస్ట్ అలా వర్షం ఆగిపోయి ఆకాశం అంతా అందంగా కనిపిస్తూ ఉంది. ఈ క్లైమేట్ లో అలా ఓ బైక్ రైడ్ వేస్తే బాగుంటదని చెప్పి దగ్గరలో ఉన్న బైక్ రెంటల్ షాప్ కి వెళ్ళి చూస్తే అన్నిటికన్నా సవగ్గా ఈ బుడ్డి స్కూటీ మాత్రమే దొరికింది. తిరగడానికి ఏ బండి అయితే ఏముందిలే అని నా దగ్గర ఉన్న లక్ష నోటు ఇచ్చేసి బైక్ రెంట్ కి తీసుకున్నా. లక్ష అన్నా కదా అని షాక్ అవ్వకండి, లక్ష లావో కిప్ అంటే ఐఎన్ఆర్ లో దాదాపు ఫోర్ హండ్రెడ్ రూపీస్. బండి మీద బేవర్స్ గా తిరుగుతూ ఉంటే అదిరిపోయే స్పాట్ కనిపించింది. కాకపోతే ఈ స్పాట్ కి వెళ్ళడానికి కెఫేలోకి ఎంటర్ అవ్వాలి. కెఫేలోకి ఎంటర్ అయితే ఏదో ఒకటి కొనాలన్నారు. ఒక కాఫీ తీసుకుని జేబులో చేసుకుని అటు ఇటు నడుస్తూ నా వీడియో నేనే తీసుకున్నా. చుట్టూ ఆకుపచ్చని పొలాలు, బ్యాక్గ్రౌండ్ లో కొండలు, అక్కడ ఉన్న తొండలతో చాలా ప్రశాంతంగా ఉంది చోటంతా. ఈ కెఫేకి బిజినెస్ అవడం కోసమే ఇలా చెక్క బ్రిడ్జ్ కట్టారనుకుంటా. కాఫీకి డబ్బులు పోతే పోయే గానీ ఫొటోస్ తీయడానికి పక్కన ఒక పర్సన్ ఉంటే గనక తెల్లార్లు ఫోటో షూట్ చేయొచ్చు. ఈ బ్రదర్ చూడండి, తన సిగ్నేచర్ స్టెప్ వేస్తా వీడియో తీయ అన్నాడు. నాకు కూడా ఒక బ్యూటిఫుల్ ఫోటో తీసాడు. ఈ లావోస్ కంట్రీకి సంబంధించి full tour plan video already మన ఛానల్లో అప్లోడ్ చేసి ఎవరైనా చూడకపోయి ఉంటే వెళ్ళి చూసేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then, bye bye.